హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. తోటకూరతో తోటకూర ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. తోటకూర అంటే నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల దాకా నూనెను వేసుకొని తాలింపు దినుసులు ఒక రెండు టీ స్పూన్లు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని రెండు మీడియం సైజు ఉల్లిపాయలను పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం పింక్ కలర్కి వచ్చిన వెంటనే జీడిపప్పు లేదా పల్లీలు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసి అలాగే రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తోటకూర ఆకులు వేసుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోండి. ఆకుకూరలకి సాల్ట్ ఎక్కువ పడదు, చూసుకొని వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మంట లో ఫ్లేమ్లో పెట్టేసి తోటకూర సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇలాగా తోటకూర సాఫ్ట్గా మంచిగా ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వేడి వేడి అన్నం లైట్గా చల్లారిన తర్వాత వేసుకోండి. ఇలాగ అన్నం వేసుకున్న తర్వాత ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్, గరం మసాలా పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకోండి. తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. చిటికెడు ఉప్పు వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. తోటకూర అంటే నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే లంచ్ బాక్స్లోకి చేసి పెట్టారంటే లంచ్ బాక్స్ ఖాళీ చేసేస్తావు, అంత టేస్టీగా ఉంటుంది. Thank you.